నాగిరెడ్డిపల్లి నారాయణపురము కోడిమి గ్రామాల రైతులు ఈ రోజు కలెక్టర్ గారు ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తూ కలెక్టర్ గారికి వృత్తపత్రం ఇవ్వాలని సంకల్పించాం ఎందుకంటే ముఖ్యంగా అనంతపూర్ లో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ ని నారాయణపురము నర్సినే కుంట నాయిరెడ్డిపల్లి మధ్యలో వేయాలని సంకల్పించారంట కాబట్టి మాకు డంపింగ్ యార్డ్ వద్దనే నినాదంతోనే మేమందరూ రైతులు కూడా పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము కాబట్టి ప్రజాప్రతినిధులు అందరూ కూడా మేల్కొని మాకు న్యాయం చేయాల్సిందిగా మా గ్రామాలకి డంపింగ్ యార్డ్ వద్దనే నినాదంతోనే మేము ముందుకెళ్తున్నాం మాకు ఎవరి మీద ఎలాంటి ద్వేషాలు లేవు అందరూ సమానమే ఉయారాలు వన్ అని మేము అందరము సంకల్పించి ముందుకు పోతున్నాం థ్యాంక్ యూ పెద్దలు రైతులు స్వచ్ఛందంగా ఈరోజు డంపింగ్ యార్డ్ అక్కడ గ్రామాధిపతిలో పెట్టబోతుంది ఇక్కడ పెట్టినప్పుడు ఎంతైతే వారికి వచ్చి గ్రామాలన్నీ నాశమవుతున్నాయో అక్కడ నాశం కావద్దని చెప్పేసి అధికారుల కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా విందుకు వచ్చానికి వచ్చినటువంటి రైతులందరికీ గ్రామ పెద్దలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మద్దతు తెలియజేస్తూ ఆ డంపింగ్ యార్డ్ ఉంది చెప్పేసి వాళ్ళ కోరిక మేరకు పక్కకు చేయాలని చెప్పేసి కోరుతున్నాం